జై శ్రీరామ్. పహెల్గాం ఉదంతం తర్వాత, ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయిన తర్వాత దేశ ప్రజలందరిలో సంతోషం లేదా ఒక రకమైన జాతీయ భావం పొంగిన తర్వాత ఇప్పుడు కొందరు రాజకీయ నాయకులు, కొన్ని రాజకీయ పార్టీలు ఒక విచిత్రమైన వాదనను తెరపైకి తీసుకొస్తున్నారు. అంటే ఈ సందర్భంగా మనం కొన్ని విషయాలు చర్చించాల్సిన అవసరం కూడా ఉంది. అదేంటంటే, పహల్గాంలో దాడికి పాల్పడ్డ నలుగురు ఉగ్రవాదులు ఏమయ్యారు, వారిని చంపారా లేదా అనేది అందులో మొట్టమొదటి అత్యంత కీలకమైన ప్రశ్న. అంటే ప్రతిపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్ కానీ ఇతరత్ర కానీ పార్టీలు కానీ కొందరు జా ఇక్కడ ఉండి ఇక్కడ మట్టి తింటూ, ఇక్కడ అంటే ఇక్కడ మట్టిలో పండిన అన్నాన్ని తింటూ, లేదా ఇక్కడ గాలి పీలుస్తూ కొందరు మూర్ఖులు ఉంటారు కదా, ఆ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఇది. అంటే వారి నలుగురిని మాత్రమే చంపి ఇక వదిలేద్దామా? మన దేశం మీద దాడి చేసి మన ప్రజ మన మన జా మన దేశంలోకి వచ్చి ఎంటర్ అయ్యి, అక్రమంగా ఎంటర్ అయ్యి, లేకపోతే వాడు ఏ రకంగా ఎంటర్ అయినా కూడా వాడు వచ్చి ఒక ఇరవై ఇరవై ఆరు మందిని చంపేసి వాడు వెళ్ళిపోతే కేవలం ఆ నలుగురిని చంపేద్దామా, ఆ ఇజాన్ని చంపేద్దామా, ఆ ఉగ్రవాదాన్ని చంపేద్దామా అన్న ప్రశ్న వారిలో ఎందుకు ఉదయించటం లేదు, ఎందుకు రావటం లేదు? ఇది కేవలం రాజకీయ స్వార్థంతో చేస్తున్న ప్రశ్నే. ఇందులో ఎలాంటి దేశభక్తి అనే ప్రశ్నే లేదు. అంటే దీనివల్ల మోడీకి బాగా క్రేజీ పెరుగుతుంది అని అనుకునే మూర్ఖులు మటుకే వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఒరే అయ్యలు, ఇది మోడీ గెలుపు కాదు, ఇది దేశ ప్రజల గెలుపు. మనమందరం మోడీకి అవకాశం ఇచ్చాం కాబట్టి మోడీ పీఎం అయ్యాడు. ఇంకా రాహుల్ గాంధీకి ఇస్తే రాహుల్ గాంధీ అయ్యేవాడు కదా, అంతకంటే ముందు రాజీవ్ గాంధీకి ఇస్తే రాజీవ్ గాంధీ కాలేదా, ఇందిరాగాంధీ కాలేదా, నెహ్రూ కాలేదా? ఇది దేశ ప్రజలందరూ ఒక పద్ధతి ప్రకారం అతనికి ఇచ్చిన బాధ్యత అది. ఆ బాధ్యతను అతను నెరవేరుస్తున్నాడు, అంతేగాని ఇందులో రాజకీయం ఏంట్రా బాబు, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకొక విషయాన్ని కూడా గమనించుకోవాలా. అంటే ఇవి అఫీషియల్గా చెప్పకపోవచ్చు, మనం మనం అంటే మామూలుగా కూర్చుని మాట్లాడుకునే క్రమంలో కూడా చర్చించాల్సిన విషయాన్ని చెప్తున్నాను. ఇప్పుడు hamas వాళ్ళు ఇజ్రాయెల్ వాళ్ళను కొందరిని దాడి చేసి, కొందరిని చంపేసి, కొందరిని బందీలుగా తీసుకెళ్లారు, అయిపోయింది. దాన్ని బేస్ చేసుకొని గాజాను మొత్తం మట్టి కరిపించింది ఇజ్రాయెల్. అంటే అక్కడున్న రాజకీయ పరిస్థితులు వేరు, అక్కడున్న పగలు, ప్రతీకారాలు, ద్వేషాలు అవన్నీ మనకు సంబంధం లేదు. ఈ క్రమంలో ఇంకా పదిహేను మంది నుంచి ఇరవై మంది వరకు గాజాలో ఉన్నారు ఇజ్రాయేలీలు. వారిని వదిలిపెట్టండి, మేము మిమ్మల్ని వదిలిపెడతాం అంటున్నారు.
వారిని వదిలిపెట్టడానికి hamas ఇష్టం ఇష్టపడట్లేదు. లేకపోతే ఆరు నెలల తర్వాత కొందరిని, ఆరు నెలల తర్వాత కొందరిని వదిలిపెడతామని చెప్పి చెబుతోంది. అది ఏదైనా చెప్పండి. ఇందులో ఒక ప్రశ్న, అంటే మనం అనుకోవాల్సిన ఒక ప్రశ్న, నిజంగా ఆ పదిహేను మంది బతికే ఉన్నారా? ఇది ఒక ప్రశ్న. ఒకవేళ బతికి లేరనుకుందాం, వాళ్ళు చనిపోయారని ఇజ్రాయెల్కి తెలుసు, కానీ ఇజ్రాయెల్ చెప్తుందా వాళ్ళు చనిపోయారని? ఎందుకంటే వాళ్ళ టార్గెట్ hamas కాదు, గాజా. ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, భారత్ యొక్క టార్గెట్ ఆ నలుగురు తీవ్రవాదులు కాదు. ఆ నలుగురు తీవ్రవాదులు చనిపోయి ఉండొచ్చు, లేదా బతికి ఉండొచ్చు. వాళ్ళు బతికున్నా వాళ్ళ తీవ్రవాదం చచ్చిపోయిందంటే వాడు చచ్చిపోతాడు, pakistan పోయిందంటే వాడు పోతాడు, వీళ్ళు పోతే pakistan ఉంటే ఇంకో నలుగురు తయారు చేస్తుంది. అది ఈ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా దయచేసి రాజకీయ విమర్శలు ప్రభుత్వం మీద చేయడం కరెక్ట్ కాదు. పార్టీల పరంగా మీరు party to party, B J P to Congress, B J P to Trinamool Congress, B A to D M K కొట్లాడుకోండి. కానీ దేశం అనే విషయానికి వచ్చినప్పుడు ఇప్పుడు శశి థరూర్ ఎలా చేశాడో, లేకపోతే అసదుద్దీన్ ఓవైసీ ఎలా చేశాడో, లేకపోతే ఇంకా వేరే పార్టీ వాళ్ళు ఎలా చేస్తున్నారో అలాగే ఆలోచించండి. దేశం గురించి ప్రపంచానికి, దేశం గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పే క్రమాన్ని ఆలోచించండి. కానీ ఇలాంటి తక్కువ స్థాయి మాటలు మాట్లాడడం వల్ల ప్రజల్లో ఇంకా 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 చులకనవుతారు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. జై శ్రీరామ్.